ఈ మధ్యన మన డిచ్కి గడు ఓ తెగరిచ్చిపోతున్నాడండి. ఎలాగంటే ఏవేవో ఛానల్స్లోకి వెళ్ళిపోయి యూట్యూబ్ ఛానల్స్లోకి నేను స్టిక్కర్లు అంటించేస్తున్నాను, స్టిక్కర్లు అంటించేస్తున్నాను, ఎవడో మాట్లాడట్లేదు, ఎవడో అడగట్లేదు, ఎవడో పోటీకి రావట్లేదు అని చెప్పి తెగ్గుంచేసుకుంటుండు. అయితే మన వాళ్ళు చాలామంది వీడికి ఎలా కాదు వీడి తోక కత్తిరించాలని చెప్పి విజయ్ కుమార్ అన్న కానీ, విజయప్రసాద్ అన్న కానీ, honey johnson గారు కానీ, ఇంకా చాలామంది అనమాట. వాళ్ళందరూ కూడా ఎవరు బాబు మేము చెప్తాం బాబు వాటి ప్రశ్నలు రా వచ్చి చేసుకుందాము డిబేట్ అనేసి అంటే ఆ వీడియోలకి స్పందించడం మానేసి ఆ వీడియోల కిందకు వచ్చి వీడి ఎర్రి కామెంట్లన్నీ ఎట్టుకుంటుండు, అలాగా ఎలాగా నవ్వుకుంటూ. ఒరే పిచ్చి సన్నాసి, డిబేట్కి నువ్వు పిలిచినప్పుడు వీళ్ళందరూ వస్తానన్నప్పుడు వస్తున్నావో రావట్లేదు చెప్పాలా, అంతేగాని ఈ పిచ్చి కామెంట్లు ఎట్రా పిచ్చినా ఎదవా. సరే వీడు ఎలాగో స్పందించట్లేదు కదా అని చెప్పి honey johnson గారి వీడియోని ఒక ఆయన అతనికి పంపించాడు. ఎవడికి? ఈ డిచ్కీ గడికి పంపించి, ఏంటి డిచ్కీ గారు డిచ్కీ గారు మరి మీరేమో దెబ్బలు తెరిచేసుకుంటున్నారు కదా, ఎవరు రావట్లేదు ఎవరు రావట్లేదు అని, ఇదిగో మా అన్న వస్తున్నాడు ఆయనతో డిబేట్కి మీరు రెడీ అయిపోండి అనేసి అంటే
రాధా మనోహర్ దాస్ గారు, అయ్యా మీ పేరులో మనోహరం ఉంది కానీ మీ మాట్లాడే సొల్లులో ఏమాత్రం కూడా మనోహరం కనబడట్లేదు. మీ మాటల్లో మనోహరం అన్నది అస్సలు లేదు. మీకు అంతా ఫోన్ చేశాను, మీరు ఫోన్ ఎత్తలేదు. అయ్యా మీరు 26 ప్రశ్నలు అడుగుతున్నారు, బాగానే ఉంది. ఆ ప్రశ్నలకి మేము సమాధానం చెప్తామని honey johnson అన్న మరి విజయప్రసాద్ రెడ్డి గారు చెప్తూ ఉంటే మీరు రెస్పాన్స్ అవ్వట్లేదట, ఫోన్ ఎత్తట్లేదట. నేను రాత్రి ఫోన్ చేశాను, మీరు ఫోన్ చేయట్లేదు, ఫోను ఎత్తలేదు, ఫోన్కి రెస్పాన్స్ లేదు. మీరు ఏం చెప్తున్నారు? అన్యమతం అని అడుగుతున్నారు, bible సువార్త కాదంటున్నారు. bible సువార్త కాదో మీరు ఆడ కూర్చుంటే తెలుస్తుంది కదా. ఏంటి మీరు సమాధానం చెప్పడానికి రాకుండా దాటివేసేస్తున్నారు. అది చాలా తప్పండి మీరు చెప్తున్నది.
అప్పుడు ఈడు అంటాడు, నేను డిబేట్ చెయ్యాలంటే అని చెప్పి కొన్ని కండిషన్స్ ఎడుతున్నాడు, వినండి.
సార్ ఒక్క ప్రశ్న కన్నా సమాధానం చెప్పండి సార్. శాంపిల్కి టెస్ట్ డ్రైవ్ లేకుండా బండి ఎలా కొంటాను సార్? టెస్ట్ డ్రైవ్ లేకుండా బండి ఎలా కొంటాను సార్?
అదండి, టెస్ట్ డ్రైవ్ లేకుండా ఎలా కొంటాం బండి, కాబట్టి ఒక్క ప్రశ్నకైనా సమాధానం ఇవ్వండి అంటున్నాడు. ఒరే పిచ్చి సన్నాసి, ఇదేదో నువ్వు ఆ యూట్యూబ్ ఛానల్లో వాగావు కదా, వాళ్ళ దగ్గర అక్కడ ముందు చెప్పాల్సింది. నేను ఇలా పారిపోతాను, ఇలా తప్పించుకొని ఒకదానికి సమాధానం ఉండి, శాంపుల్ అవ్వండి, 90 అవ్వండి, క్వార్టర్ అవ్వండి, హాఫ్ అవ్వండి అనుకొని అని చెప్పేసి నువ్వు ముందు చెప్పాల్సింది. అక్కడ ఇవన్నీ మానేసి ఇక్కడ వస్తానని చెప్తే మాత్రం మళ్ళీ ఏట్రా పిచ్చి కహానీలు ఈ నాటకాలన్నీ ఆడుతున్నావు. ఎర్రి సన్నాసి కోతిముడ్లో ముఖం పెట్టుకుని ఈడు డిబేట్కి వచ్చేస్తాడు టీడీ.
సార్ ఒక్క ప్రశ్న కన్నా సమాధానం చెప్పండి సార్. శాంపిల్కి
ఏటంతండే ఒక శాంపుల్కైనా సరే ఏదైనా సరే ఒక ప్రశ్న కట్ట సమాధానం చెప్పాలట. మరి నువ్వు బండికి దీనికి లింక్ పెట్టావు కదా, నేను దేనికి లింక్ పెడతాను తెలుసా దీనికి? వీడు ఎలాంటోడటండి, పెళ్లి చూపులకి వెళ్ళాడు అనుకోండి, పెళ్లి చేసుకోబోయే అమ్మాయి దగ్గరికి వెళ్ళి నిన్ను ఎలాగో నేను పెళ్లి చేసుకుంటాను కదా, శాంపుల్కి ఒక ముద్దు ఇయ్యు, మరి శాంపుల్ చూడకుండా పెళ్లి చేసేసుకోమంత వేతి అని అన్నాడు అనుకోండి.
టెస్ట్ డ్రైవ్ లేకుండా బండి ఎలా కొంటాను సార్?
వీడు అలాగే అడుగుతాడు. అడగగానే అప్పుడు ఆ పెళ్లి కూతురు ఏడు చేస్తుందంటే ఎగరేసి ఏనుగు దంత ఉంటుంది కదా, అది బోట నుంచి చూస్తే మూతలు పడి వచ్చేస్తుంది అనమాట, అలా చేసేస్తుంది. దీనికి దానికి సంబంధం ఏంటి అని అన్నారు అనుకోండి, మరి డిబేట్కి బండి కొనడానికి సంబంధం ఏంట్రా ఎర్రి సన్నాసి? శాంపుల్ కావాలా నీకు? రోజు వేస్తుంటావు కదా ఎలాగో, శాంపుల్ 90లునా, మళ్ళీ శాంపుల్ కావాలట చింపాంజీ అదొకే, మళ్ళీ ఇది ఒక సాకు శాంపుల్ అట, వాడు చెప్పాలట సమాధానం. శాంపుల్ లేదు క్వార్టర్ లేదు, మొత్తం ఫుల్ అక్కడే చెప్పేస్తారు. దమ్ముంటే రావాలా, దమ్ము దుమ్ము లేదు నీకు ఇప్పటి వరకు ఏది లేదనుకున్నాను, అది కూడా లేదనమాట. అదే ధైర్యం.
కనీసం మీ ఊరి పేరు చెప్పండి సార్. ఏం బ్రిటిష్ వాళ్ళకి ఏం పుట్టలేదు కదా సార్. మీ మధ్యలో ఎక్కింది పనికిమాలిన bible ఎక్కనే ఉండే.
ఇప్పుడు ఇతన్ని పిలిచిన ఆయన, ఇదిగో మా అన్న ఉన్నారు డిబేట్కి, నువ్వు మరి రా అని పిలిచిన ఆయనకి వీడు పేరు అడుగుతున్నాడు. ఆయన పేరుతో నీకేట్రా సంబంధం? ముందు అడిగిన దానికి సమాధానం చెప్పడం మానేసి నీ పేరేటి, నీ ఊరేటి, ఏరా అక్కడికి వెళ్ళి ఒంటలు తోముతావా బట్టలు దూతావా అక్కడికి వెళ్ళి? డిబేట్కి వస్తున్నావు రావట్లేదు చెప్పాలి ముందు ఆయనకి. బ్రిటిష్ వాళ్ళకి పుట్టలేదు కదా అని అంటూ అడుగుతున్నావు.
ఏం బ్రిటిష్ వాళ్ళకి ఏం పుట్టలేదు కదా సార్.
కాదురా, అంటే ఇప్పుడు మీ ఎవడో అంటే ఇలా అంటున్నానేమో అనుకోవద్దు, ఎప్పుడు చూసినా బ్రిటిష్ వాళ్ళకి పుట్టారా బ్రిటిష్ వాళ్ళకి పుట్టారా అనేసి అంటుంటారు. అంటే నేను ఇలా అంటున్నానేమో అనుకోద్దే, అనుకున్నా పర్వాలేదు నాగడి తొక్క. మీ లలిత్ కుమార్ గారు ఉన్నాడు కదా, అదే లల్లి పాప, నార్మల్గా ఈడిని మధ్యలోకి ఇది తీసుకొస్తానంటే నెక్స్ట్ వేసేది ఈడిదే అనమాట. బ్రిటిష్ వాళ్ళకి పుట్టారు బ్రిటిష్ వాళ్ళకి పుట్టారు అని అడుగుతుంటారు కదా. నా క్వశ్చన్ ఏంటంటే, అమ్మ నాన్నల నుంచి పోలికలు కదా వస్తాయి, మతాన్ని బట్టి అమ్మ నాన్నలు అవరు కదా. అమ్మ నాన్నల నుంచి పిల్లలకి వచ్చేవి పోలికలు. నేను నల్లగానే ఉన్నాను, చాలా మంది భారతీయ క్రైస్తవులు చాలా మంది నల్లగానే ఉంటారు. బ్రిటిష్ వాళ్ళకి పుట్టారా బ్రిటిష్ వాళ్ళకి పుట్టారని అడుగుతున్నారు కదా. మరి మీ లలిత్ కుమార్ గారు తెల్లగుంటాడు అంటే ఆడింటికి కానీ మీ ఇంటికి కానీ బ్రిటిష్ వాడు ఏమైనా అప్పుడులోనే వచ్చి వెళ్ళిపోవడం ఏం జరిగేదా ఏంటి? అంటే పోలికలు వస్తాయి కదా అలాగని. ఇప్పుడు మేమంటే ఇండియన్స్మే, మా అమ్మ మా నాన్న మా తాత ముత్తాతలు అందరూ భారతీయులే కదా. మరి బ్రిటిష్ వాళ్ళకి పుట్టారా బ్రిటిష్ వాళ్ళకి పుట్టారంటే మరి ఎక్కడో బ్రీడ్ ఎక్కడో విత్తనం పడి ఉంటుంది మరి మీ ఇంట్లో అని నేను అన్నాను అనుకో, ఏట్రా నీ పరిస్థితి? గూట్లో గోటం దించగలరీ.
ఫోను అంటే చాలా గొర్రెలు ఫోన్ చేసినాయి సార్. చాలా అంటే చాలా. మీరు నమ్ముతారా? మీరు పడుకుని లేచారు, నేను ఇంకా పడుకోలే. మీరు పడుకుని లేచారు, నేను ఇంకా పడుకోలే.
రాత్రి అనంగా మొదలు పెట్టాడు సార్.
తెల్లవారిందాకా ఒకటే మ్యూజిక్. ఇంత గ్యాప్ కూడా ఇవ్వలేదు సార్.
అర్థం చేసుకోండి సార్. మీరు విజయప్రసాద్ రెడ్డి గారికి ఫోన్ చేసి, స్వామీజీ మీకు చాలా మెసేజ్లు పెట్టారు, మీరు చూడలేదంట వాట్సప్, ఓసారి దేకమని చెప్పండి సార్.
విజయప్రసాద్ అన్న కూడా పిలవడం జరిగింది. ఆయనకి సేమ్ ఇదే నాటకం ఆడాడు. శాంపుల్ కూడా చెప్పండి, శాంపుల్ కూడా చెప్పండి అని. వీడు ఎక్కడికి వెళ్ళినా సరే శాంపుల్ అడుగుతుంటాడు. తన్నుని తినడానికి వెళ్ళినా సరే, పెళ్లి చూపులకి వెళ్ళినా సరే. అందుకే పెళ్లి కాకుండా పోయినట్టు ఉంది, లేదా ఉన్నది వదిలేసిందో నాకు తెలియట్లేదు. మరి వీడు ఎక్కడికి వెళ్ళినా సరే అలాగే అడుగుతుంటాడు. అయితే ఆయన కూడా అలాగే అడిగాడు. వీడంటే బోల్డ్ మెసేజ్లు పెట్టాడట, ఇంక వీడు ఇంక రాడలే అని చెప్పేసి అన్న వదిలేసి ఉంటాడు. ఇంకా ఎందుకంటే ఇటు తప్పించుకునే ప్రయత్నం చేస్తాడు కాబట్టి ఇంక వదిలేశాడు. చాలా మెసేజ్లు పెట్టాము, మరి మేము చూడమని చెప్పండి అనేసి అంటున్నాడు. మళ్ళీ ఇంకోటి ఏమన్నాడు,
ఇప్పుడు ఆయనకి దశం భాగాలు వస్తాయి కాబట్టి చక్కగా కోటు సూటు బూటు హ్యాటు వేసుకుని పోజు కొడుతుంటారు. మరి మేము ఎక్కడ చేయి చాచం కదా,
ఆయనకంటే దశంభాగాలు వచ్చేస్తాయి కదా, సూట్లు బూట్లు హ్యాట్లు వేస్తాడు, మీ ఎవరి దగ్గర చెయ్యి శాసం కదా అని అంటున్నాడు. మరి ఏట్రా చెయ్యి సాచకపోతే కాలు చాచుతావా? కాలు చాపుతావా అంటే అది నీకు అర్థమై ఉంటుందిలే, నీవేం చిన్నబుర్ర కాదు కదరా.
మరి మేము ఎక్కడ చేయి చాచం కదా.
మరి ఎలా సంపాదిస్తున్నావు? కాలు చాపి సంపాదిస్తున్నావా? మరి నీ భాషలోకి వచ్చి మాట్లాడంటే మరి ఎలాగ ఉంటుందమ్మా. రాధా మనోహర్ దాసు పగిలిపోద్ది నీ గ్లాసు ఏంటి, మరి ఎలాగ ఉంటుంది. మరి మాకు రాదు అనుకున్నాం ఏంటి, తర్వాత తర్వాత ఉంటుంది. ఇంకా నీకు bible బొగడా bible అంటావరా బొగడా, నీకు ఉంటుందమ్మా మామూలుగా ఉండదా. మరి గుండెలో పడి గుద్దునంటే గుండెకి గుగ్గు గుగ్గు గుగ్గులో పడి వచ్చేస్తుంది మళ్ళీనా. మరి మామూలుగా ఉండదమ్మా. ఏంటి డిబేట్ అంటే డిబేట్ ఛాలెంజ్ అంటే మాట్లాడి వెళ్ళిపోవడం అనుకున్నావు ఏట్రా? బరిలోకి దిగాలా, సత్తా అంటే చూపించాలా, లైటీలు వేసుకుని తిరిగి ఏదో నువ్వుని.
నేను ప్రయాణం చేయాలి,
మళ్ళీ ప్రయాణంలో ఉన్నాడట. ప్రయాణంలో ఉన్నావా? మరి డబ్బులు ఎక్కడ ఇరా నీకు? చెయ్యి చాపవు కదా ఎవరి దగ్గర, కాలు చాపి సంపాదించేస్తున్నావా? నీ దగ్గర ఎవడొస్తున్నాడు బాబు నీళ్ళటోళ్ళు? చీ.
బోల్డ్ గొర్రెలు ఫోన్ చేస్తుంటాయి, మాకు మౌనం ఉంటుంది, జపం ఉంటుంది, పూజ ఉంటుంది.
అవును, మరి మౌనం ఉంటుంది, జపం ఉంటుంది, పూజ ఉంటుంది. మధ్య మధ్యలో 100 మందిని కనాలనుకుని వెళ్ళిపోతుంటాడు మధ్యలో నీడు కదా. మంచి కండబట్టిన ఫోటోలు అడుగుతుంటాడు మధ్యలోని, పూజ మధ్యలోని, మౌనం మధ్యలోని. మరి నీకు ఇన్నోటి ఉంటాయి కదా, మరి ఇన్నోటి యాపకాల మధ్యలో నీకెందుకురా డిబేట్ యాపరాసే?
ఈ పనికిమాలిన bible మీకు ఎక్కలేదు, ఎవడో ఎక్కిచ్చుంటాడు, అందువలన ఏదో గొర్రెను అనుకుంటున్నారు. కానీ చక్కగా చిన్నప్పుడు గుడికి వెళ్ళిన వాళ్ళే కదా సార్. ఈ గుడిసెడు bible గురించి మనకెందుకు సార్? ఈ గుడిసెడు bible గురించి మనకెందుకు సార్?
ఏంటో నిన్ను వదిలేద్దాం అనుకుంటాను, మాటలు జారేస్తావు. దగ్గర ఉంటే కాలు జారేయాల్సి వచ్చింది నీకు. మరి మూతి మీద తగిలిద్ది గట్టిగానే. గుడి చెట్టు బైబిలా?
గుడి శెట్టి అంటే అర్థం ఏంటో తెలుసురా నీకు? గుడికి వేశ్యలుగా అర్పించిన వారు అని అర్థం. అర్థమవుతుందా? వాళ్ళనే జోగినీలు మాతాంగులు అంటారనమాట. నీకు తెలియకుండానే ఒక నిజం వదిలేసావు. గుడి శెట్టి అని ఎవరిని తిడతారో తెలుసా? వేశ్య పని చేసేవారిని. వేశ్య పని చేసేవారిని గుడి శెట్టి అని ఎందుకంటారో తెలుసా? గుడికి అర్పించిన వారు కాబట్టి. అర్థమైందా? ఇది సంగతి. దగాపడిన దేవుడి బారిన ఒక సినిమా తీసాం, నీలాంటి యాపర చదువుల కోసం చూసి మారుతారని. ఒకసారి చూడరా ఎదవా. గుడిశెట్టి అంటే దాని అర్థం ఇదే, గుడికి అర్పించిన వేశ్యలు అని. అదే అది ఆ తిట్టుకి ఎవరికి అర్థం తెలీదు, ఇది దాని అర్థం. అంటే నువ్వే చెప్పేసావు అనమాట, గుళ్ళకి వేశ్యలు అర్పిస్తారు, వేశ్య వృత్తి కోసం గుడిలో చేస్తుంటారు అని. అది మరి నాతో పెట్టుకుంటే ఎలాగే ఉంటది, గజాలు రాలిపోతాయి.
సార్ కనీసం మీ పేరు ఊరు చెప్పండి సార్, భయపడకండి సార్. బొకడా బైబిల్లో ఉండదు, నేను కాదని చెప్పట్లేదు. అప్పుడు రెడ్డి గారైనా మనకు పుట్టినోడే కదా సార్.
ఒరే బాబు, నేను చెప్పేది ఏంటంటే ఈవ్ థియరీ అనేది నీకు తెలుసా? ఈవ్ థియరీ మనం ఒకసారి సెర్చ్ చేసుకుంటే తెలుస్తుంది. అందులో ఏముంటదంటే ప్రతి మానవుడు కూడా, ప్రతి జాతి నుంచి వచ్చిన మానవుడు కూడా ఒక తల్లి నుంచి వచ్చిన వారే అని డిక్లేర్ చేసిన థియరీ అదే ఈవ్ థియరీ. ఎంతో మంది శాస్త్రవేత్తలు దాన్ని ఒప్పుకున్నారు. చివరికి చాలా మంది మన నాస్తికులు కూడా, అందులో బాబు గోగిన ఆయన కూడా ఒప్పుకున్నాడు, ఈవ్ థియరీ నిజమే, ప్రతి మనిషి ఒక స్త్రీ నుంచి వచ్చిన వారే, ఒక తల్లి కడుపును పుట్టిన వారే అని. అవునా? దీన్ని బట్టి ఆలోచిస్తే నువ్వు ఏ ఉద్దేశంతో అంటున్నావు? రెడ్ అయినా ఎవరైనా మనకు పుట్టినోళ్ళే కదా అని, అంటే హిందువులకు పుట్టిన వాళ్ళే అని అంటున్నావు. నువ్వే ఒకరిని కనలేకపోయావు టిన్నుగా, ఆ నైటీలు వేసుకుని తిరుగుతావు అటు ఇటునా. నువ్వు ఒకటి కనలేదు, ఒకటి జన్మనవ్వలేకపోయావు. నువ్వు చెప్తావు మన కనోలే మనకు పుట్టినోలే అని, ఎర్రిపాపగొడివి. bible ప్రకారం చూస్తే నువ్వే మాకు పుట్టవరా ఏప్రాసి. ఆదామవ్వల ద్వారానే ప్రతి జాతి మనిషి వచ్చాడు. ఇప్పుడు నువ్వు ఎవడికి పుట్టినట్టు? మాకు పుట్టవరా మా కొడక, మాకే పుట్టవరా మా కొడక, మా కొడక. అరే తప్పుగా అనుకోకరా, రే మా కొడుకు అంటున్నాను నేను కదా. మరి ఆదామవ్వలో బైబిల్లో నుంచి వచ్చిన వారే, బైబిల్లో పరిచయం చేసిన వారే. శాస్త్రవేత్తలు కూడా దాన్నే నమ్ముతున్నారు ఈ థియరీని. ప్రతి జాతి మనిషి కూడా ఒక తల్లి గర్భం నుంచి వచ్చిన వారని. నువ్వు కూడా అదే గర్భం నుంచి వచ్చిన వాడివే, అక్కడి నుంచి వచ్చిన వాడివే. కాబట్టి నువ్వు మాకే పుట్టవరా మా కొడక, మా కొడక. తీరిందా బాగా?
ఎందుకు వచ్చిన బతుకులు సార్ ఇవి? బోకడా bible నేను చెప్తున్నా, నాతో సారీ చెప్పించండి మీ వల్ల అయితే.
బొకడా బైబిలా? ఇప్పుడు నేను అన్నా బొకడా రామాయణం, బొకడా భారతం, బొకడా భగవద్గీత, నీ బొకడా దేవుళ్ళు, బొక్కలో దేవుళ్ళు, బొక్కగే అని నేను అన్నాను అనుకో, ఎలాగుంటది?
బోకడా bible, బోకడా bible, బోకడా bible, బోకడా bible.
మండుతుంది మరి. ఎరా బొక్కగే, అదే బొకడా నేను అనలేక బొక్కలో బొకడా అనడానికి బొక్క కూడా నీకు చెప్పలేటరా బొక్క. ఇప్పుడు నువ్వు తిడితే మేము తిట్టమనుకునే కదరా అంత ధైర్యంగా తిట్టించుకుంటున్నారు. నేను అలా ఉండను రే, నేను చాలా అర్థం అంటున్నాను అనమాట. మీరు ఏ విధంగా వస్తే ఆ విధంగా మీకు వచ్చేస్తాను అనమాట. అర్థమైందా? నేను అర్థం అంటున్నామ్మా, మీరు ఎలా కనిపిస్తే నేను అలాగే కనిపిస్తా కదా. ప్రేమించడం ఎవరిని ప్రేమిస్తామో తెలుసా? మారేటోళ్ళని ప్రేమిస్తాం. మీరు మారరు, చెడగొడతారు. మీలాంటి వాళ్ళకి ఇలాగే కరెక్ట్. ఎరా బొకడా బొకడాకే, బొకడా రామాయణం, బొకడా భారతం, బొకడా భగవద్గీత, బొకడా భాగవతం, బొకడా పురాణాలు ఇతిహాసాలు ఎట్టుకొని బొక్కలో బొక్కగాడివి నువ్వు వచ్చి bible బొకడా అంటావురా బొక్కగే. బొక్కమే తంతాను మళ్ళీనా బొకడా.
అమ్మా నాన్న పెట్టిన పేరు చెప్పుకోలేరు, అమ్మా నాన్నల పేర్లు చెప్పుకోలేరు. <laughs> ఎందుకు వచ్చిన బతుకులు, ఎందుకు వచ్చిన bible. దాన్ని కాలువలో పడేసి ముడి తుడుచుకుని చక్కగా అమ్మా నాన్న పేరు చెప్పగలిగినప్పుడు, మీ సొంత పేరు చెప్పగలిగినప్పుడు ఫోన్ చేయండి. బోక్కడా bible మనకెందుకు సార్?
ఇప్పుడు నేను చెప్పనా, దెబ్బకు నీ బొక్క పగిలిపోద్ది అనమాట. అంటే అదే నీ బొక్కడా బుర్ర పేలిపోద్ది అనమాట. డిబేట్ కోసం మాట్లాడరా అంటే పేర్లు చెప్పు, ఊర్లు చెప్పు, గాడిద గుడ్డు చెప్పు అనుకొని. మరి ఏది ఇప్పుడు నేను చెప్తాను కదా నీకు ఇవ్వాల్సింది ఇచ్చేస్తాను, తీర్చాల్సింది తీర్చేస్తాను.
అమ్మా నాన్న పెట్టిన పేరు చెప్పుకోలేరు, అమ్మా నాన్నల పేర్లు చెప్పుకోలేరు. <laughs> ఎందుకు వచ్చిన బతుకులు.
ఏటేటి తల్లిదండ్రుల పేర్లు చెప్పుకోలేందా? ఆహా సరే, నిన్ను అడుగుతున్నాను, శివుడి తల్లిదండ్రుల పేరేటి చెప్పరా? విష్ణువు తల్లిదండ్రుల పేరేటి? బ్రహ్మ తల్లిదండ్రుల పేరేటమ్మా? మరి వశిష్ఠుడి తల్లిదండ్రుల పేరేటి? అయ్యప్ప తల్లిదండ్రుల పేరేట్రా? ఇంకా చాలా మంది ఉన్నారు. ప్రజెంట్ వీళ్ళకి చెప్పు.
అమ్మా నాన్న పెట్టిన పేరు చెప్పుకోలేరు, అమ్మా నాన్నల పేర్లు చెప్పుకోలేరు. <laughs> ఎందుకు వచ్చిన బతుకులు.
అంటే తల్లిదండ్రుల పేరు చెప్పుకోలేని నీ బొక్కడా బొక్కలో అని నేను మాట్లాడాను అనుకో, అనుకోేట అనేసాను, ఏం ఈకుతో ఉంటా? దయచేసి ప్రజలారా నన్ను తప్పుగా అనుకోకండి. వీడు చాలా రెచ్చిపోతున్నాడు, మీరు తీసుకుంటే తీసుకోండి, లేదంటే లేదు. వీడికి ఇలాగే ఇవ్వాలి. 6 సంవత్సరాల నుంచి వీడికి ఎంత నెమ్మదిగా చెప్పినా ఎంత బాగా చెప్పినా వీడు ఎండు. వీడు ఎండం కాకుండా అందరినీ చెడగొడతాడు. ఇప్పుడు డిబేట్ చేసే దమ్ము ఉందా లేదరా అంటేనే వీడు నైటీలు వేసుకుని అటు ఇటు తిరగడం తప్ప ఈ డిబేట్ చేసే దమ్ము లేదు, ధైర్యం లేదు. మళ్ళీ సోది కబుర్లన్నీ మాట్లాడతాడు సోదిగాడు. మరి ఎలాంటి నేడ్చేయాలా, బొక్కలేసి బొక్క మీద తన్నొద్దా బొక్కగోడిని? మరి బొక్కడా bible అంటాడా bible ని? మరి నీ బొక్కడా రామాయణం తీసుకెళ్ళి నీ గూట్లో పెట్టుకోరా, నీ బొక్కడా భారతం తీసుకెళ్ళి నీ గూతులు పెట్టుకో. బొక్కడా భగవద్గీత అని చెప్పి నేను అన్నాను అనుకో, ఎలాగుంటుందమ్మా? మరి అన్నీ అనకూడదు కదా. మరి చాలా మంది హైందవ సోదరులు బాధపడతారు, వాళ్ళని దృష్టిలో ఉంచుకొని మేమేం మాట్లాడలేకపోతున్నాం. నీలాంటి బొకడగలకి సమాధానం చెప్పాలి కదా, మరి తప్పదు, మరి రావాలి. నీకు దమ్ము దుమ్ముంటే నా అన్నయ్యలు పిలుస్తున్నారు, విజయ్ కుమార్ గారు కానీ, విజయప్రసాద్ గారు కానీ, honey johnson గారు కానీ ఇంతమంది పిలుస్తున్నారు. ఏ బొక్కలో బాధ హక్కున్నావు బొకడాగా? బొక్కలో నుంచి బయటికి రా, కామెంట్లు పెట్టుకుంటాడు చిన్నకుంటలాగా.
కోతిముడ్ల మొఖం నువ్వునే. మళ్ళీ ముందుకొచ్చి రా మాట్లాడు, దమ్మున్నది, నేను మగ్గోడిని నిరూపించుకో. ఇటు 100 మందిని కానీ ఎత్తనడం కాదు మొగతనం అంటే. ఒక్కరితో డిబేట్ చేయొచ్చి బొక్క మీద తన్ని బొక్కలో తోసేస్తారండి భయం. బొక్కగాడికి బొక్కడాగా బొక్కడా bible అంటావరా, కోసి కారం పెట్టేస్తాను మళ్ళీ. నా నీది నీకే కోసి తినిపించేస్తాను మళ్ళీ. ఎర్రి సన్నాసి. ఈ వీడియోకి ఎవరైనా బాధపడి ఉంటే I'm sorry అందరికీ కూడా, ఈడికి తప్ప.